Welcome to the most beautiful place in Macherla, Bombay company. It's oldest canal. ఎంత అందంగా ఉందంటే, సో కింద రోడ్డు ఉంటుంది, పైన అయితే వాటర్ వెళ్తా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. సో ఎవ్రీ వన్ should experience అనమాట. ఎంతో అందమైన వాతావరణం. సో ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా బాగుంటుంది. మన Guntur వాళ్ళకైతే 135 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
ఉంది.
సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ నుంచి Macherla వాళ్ళకి మాత్రం జస్ట్ 2 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుంది.
వెళ్ళాలి.
ఇంకా ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ చూసుకొని ఇక్కడికి రావడానికి జస్ట్ 7 కిలోమీటర్స్ మాత్రమే. సో మీకు Macherla అండ్ అలానే జమ్మల మడక ఆ మధ్యలో ఉంటుందన్నమాట. జమ్మల మడక ఆ ఊరు అండ్ అలానే Macherla మధ్యలో ఉంటుంది ఈ కెనాల్ అనేది. It's right bank canal అని కూడా అంటారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ అంటారు. అండ్ అలానే మనకి గూగుల్ మ్యాప్స్లో చాలా పేర్లతో ఉందన్నమాట. 3 నేమ్స్తో ఉంది, అది కూడా చూపిస్తాను. It's a beautiful place అండి. సో లోపల నుంచి వెళ్తుంటే ఇట్లా ఉంటుందన్నమాట వ్యూ అనేది. పైన వాటర్ వెళ్తా ఉంటాయి, మనం కింద ఇట్లా వెళ్తా ఉంటాము.
సో
ఇలాంటి ప్లేస్ ఇంకెక్కడన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. సో నాకు తెలిసి నేను ఇదే ఫస్ట్ అనుకుంటున్నాను. ఇంకొక ప్లేస్ కూడా ఉంది, ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే తెలీదు. సో మీకు గూగుల్ మ్యాప్స్ లొకేషన్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ అలానే వాటర్ బ్రిడ్జ్ ఆఫ్ Macherla అంటారు, ఇంకా పెద్ద కెనాల్ అంటారు, ఇంకా బాంబే కంపెనీ అని గూగుల్ మ్యాప్స్లో అయితే ఉంది. సో ఇంకా గూగుల్ మ్యాప్స్లో కింద రోడ్డు పైన కాలువ అని కూడా ఉందన్నమాట. చాలా బాగుంది గూగుల్ మ్యాప్స్లో, ఒకసారి అయితే చూడండి. అండ్ లొకేషన్ కూడా మీకు ఇస్తాను. So everyone should experience such things అనమాట లైఫ్లో. చాలా బాగుంటుంది. నేను Macherla ఎప్పుడు వచ్చినా కానీ ఈ కెనాల్కి అయితే వస్తాను, అంత బాగుంటుంది. సో ఆ సీక్రెట్ని రివీల్ చేశాను అనమాట మీకోసం. సో ఎప్పుడైనా మీరు Macherla వస్తే ఖచ్చితంగా ఒకసారి అలా లుక్ చేసి వెళ్ళండి. Such a beautiful place. And అలానే కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి అనమాట. సో చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో అక్కడ నుంచుంటే కూడా అంత భయంగా ఉంటుంది. సో భయం లేని వాళ్ళు మాత్రమే వెళ్ళండి. నాకైతే నిజంగా చాలా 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 బాగా నచ్చుతుంది ఈ ప్లేస్ అనమాట. సో ఎప్పుడు ఖాళీ ఉన్నా కానీ నేను Macherla అటు సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ ఇదే అనమాట. బాంబే కంపెనీకి అయితే వచ్చేస్తాను.
మరి
ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోనైతే షేర్ చేయండి. అరే మామ పోదాం రా అనండి.